ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడి పెళ్లికి ఎన్ని లక్షల జంతువుల్ని వధించి భోజనాలు పెట్టారు తెలుసా మీకు?
ఉమ్.
చదివారా ఎప్పుడన్నా, మీరు గమనించారా?
ఉమ్.
కృష్ణుడికి రుక్మిణి పెళ్లికి ఎన్ని లక్షల జంతువులను వధించి భోజనాలు పెట్టారు?
అదే డిబేట్ నేను మీతో చేద్దాము అని అనుకున్నాను.
ఎన్ని లక్షల జంతువులను వధించి పెట్టారు తెలుసా? శాస్త్రాల్లో ఏముందో చదివితే మనకి ఏది తినాలి, ఏది తినకూడదు, అసలు బ్రాహ్మణులకి ఏమి నిర్ణయించారు, మిగతా వాళ్ళకి ఏమి నిర్ణయించారు, ఎప్పుడు వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య చేంజ్ ఎప్పుడు మొదలైంది, చరిత్ర ఏం చెప్తుంది అనేది కూడా.
అది మనం డిస్కస్ చేద్దాం. మీ సాక్ష్యం ఫినిష్ చేయండి సార్.
కాబట్టి ఈ క్వాలిటీస్ అనేది యేసుక్రీస్తులో ఉన్నాయి. ఒకసారి నేను పరిశీలించాను మొత్తం కూడా నాలుగు సువార్తల్లో ఎక్కడైనా ఈయన ఈయన దగ్గర మన హిందూ దేవుళ్ళలో ఉన్నట్టుగా, అంటే సపోజు శివుడు, విష్ణువు, బ్రహ్మ లేదా ఇతర దేవుళ్ళు, ఇంద్రుడు కానీ ఇలాంటి వాళ్ళు, ఇలాంటి ఇలాంటి వాళ్ళు చేసినటువంటి తప్పులు లేదా దారుణమైనటువంటి పాపాలు ఈయనలో ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి నేను జాగ్రత్తగా పరిశీలించుకుంటూ వస్తే లేదు, వరుస ఆ క్రమంలో ఖురాన్ని అంత డెప్త్గా చదవలేదు నేను, బేసిక్స్ తెలుసు ఖురాన్ని నేను.
ఓన్లీ బైబిల్నే ఎందుకు అనుకున్నారు? ఖురాన్ని కూడా చదివారు. సత్యాన్వేషులు కదా, కరెక్ట్ దేవుడు ఎవరో వెతకాలి అని అన్వేషణ ప్రారంభం చేశారు.
అవును, నే నేను ఎందుకు దాన్ని దాని మీద ఎక్కువ ఫోకస్ ఎందుకు చేయలేదంటే, సింపుల్, వెరీ సింపుల్. బైబిల్ రాసిన ఆరు వందల సంవత్సరాలకి ఖురాన్ వచ్చింది. బైబిల్లో ఉన్న విషయాలన్నీ ఖురాన్లో ఉన్నాయి. ఇంక నేను అలాంటప్పుడు దాని మీద ఎందుకు నేను ఎలా ఎందుకు వెళ్ళాలి?
అంటే బైబిల్ నుండి ఖురాన్ని కాపీ చేశారు అని అంటారు.
చాలా వరకు చాలా వరకు అందువలన ఇప్పుడు ఏది ముందుందో అది నాకు ప్రమాణం.
సరే, దాని గురించి కూడా రైట్.
ఇప్పుడు ఆరు వందల సంవత్సరాల తర్వాత నువ్వు ఖురాన్ రాసావు, బైబిల్లో ఏముంది అది ఉంది, ముందు వచ్చిందా నేను నేను నమ్మాలి కదా.
కానీ అంతకుముందు లేఖనాలు కాదు, చరిత్రను చదివినట్లయితే బుద్ధిస్ట్ అనేది ఒకటి ఉంది, బుద్ధిజం, జైనిజం, ఇవన్నీ కూడా పాతే అని అయితే నమ్ముతారు మీరు, ఉన్నాయి చరిత్రలో.
అవును, ఫైవ్ హండ్రెడ్ క్రీస్తు పూర్వం ఐదో ఐదో శతాబ్దం.
తర్వాత మాట్లాడడానికి ఇవి బతికిచ్చారు.
ఖచ్చితంగా మనం మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం.
ఓకే, రైట్.
సో అట్లాగా యేసుక్రీస్తులో యేసుక్రీస్తులో అని నేను చదివాను.
సో దేవుళ్ళలో మీరు పాపం లేదు, పరిశుద్ధుడై ఉండాలి, ఏమైనా తప్పులు చేశాడేమో చూద్దాము అని అన్వేషించారు.
అంటే అదే ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళంతా కూడా చేసినటువంటి మానభంగాలు, అత్యాచారాలు, తర్వాత దొంగతనాలు ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి నేను జాగ్రత్త పరిశీలన చేసినప్పుడు ఆయన చివరి వరకు కూడా ఎక్కడ కూడా ఒక ఒక తెల్లటి వస్త్రాన్ని మనం చిన్న మరక కూడా లేకుండా ఎలాగైతే చూడగలుగుతామో అలాగా ఆయన క్యారెక్టర్ నాకు కనపడింది. ఇంక ఇది కదా, ఇప్పుడు మనుషులు పాపులు అని చెప్పి అన్ని గ్రంథాలు చెప్తున్నాయి, హిందూ గ్రంథాలు చెప్తున్నాయి, అలాగే బైబిల్ చెప్తుంది, పాపులు అని చెప్తుంది. ఒక పాపిని రక్షించాలంటే ఎవరు కావాలా? ఒక పాపిని మరొక పాపి రక్షించలేడు. ఒక గుడ్డివాడికి మరో గుడ్డివాడు దారి చూపలేడు. రోడ్డు దాటియాలి. సపోజ్ ఒక రోడ్డు అమ్మిటి ఒక కళ్ళు లేని వ్యక్తి ఉన్నాడు, ఆయన రోడ్డు దాటాలి. ఆయన రోడ్డు దాటాలంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వెళ్ళి చేపట్టుకుని రోడ్డు దాటిస్తుంది. మనకు కనపడింది కాబట్టి రోడ్డు మీద ఏదైనా వాహనాలు వస్తున్నాయా లేదో చూసుకొని జాగ్రత్తగా రోడ్డు దాటిస్తాం. మరి ఇక్కడ పరిస్థితి అది కాదు కదా, మరొక గుడ్డివాడు వచ్చి ఆయన రోడ్డు దాటేయాలంటే ఇద్దరికి ఇద్దరికి ప్రమాదం జరిగింది. బైబిల్లో ఒక మాట ఉంటుంది, గుడ్డివాడికి మరో గుడ్డివాడి దారి చూపించలేడు, ఇద్దరు కలిసి వెళ్ళి గుంటలో పడతారు అని ఉంటుంది. అట్లాగా నేను పాపిని అని హిందూ గ్రంథాలు చెప్తున్నాయి, బైబిల్ చెప్తుంది. మరి నన్ను ఎవరు రక్షించాలా? ఒక పాపిని రక్షించాలంటే పరిశుద్ధుడు కావాలి. ఒక పాపి మరొక పాపిని రక్షించలేడు. పరిశుద్ధుడు ఎవరు కనపడ్డారు నాకు? యేసుక్రీస్తు కనపడ్డాడు బైబిల్లో. సో ఆయనే చెప్తున్నాడు, పాపులను రక్షించడానికే నేను వచ్చాను, మీ మీ పాపాల కోసం నేను ప్రాణం పెట్టాను అని అనేక చోట్ల ఆయన ఆయన గురించి రాసి ఉంది. కాబట్టి కాబట్టి నన్ను రక్షించేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఎవరే అంటే యేసుక్రీస్తు అని నేను నిర్ధారణ చేసుకొని ఇంకా నేను ఆయన్ని నా సొంత రక్షకుడిగా, పాప విమోచకుడిగా నేను ఆయన్ని అంగీకరించాను.
అంటే ఎవరు మిమ్మల్ని మతం మార్చలేదు.
అసలు ఆ ఎవరికి దాంట్లో ఆ ఏలు పెట్టడానికి కూడా
అంటే ఈ పాస్టర్ వాక్యాలు ప్రామాణికంగా తీసుకొని కానీ, చర్చిలకు వెళ్ళటం కానీ, సువార్తలు వినడం కానీ, మీరు ఓనే సత్యాన్వేషణలో
అసలు కేవలం అన్వేషణ. ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఏదైతే చెప్పారో నాకు బాగా నచ్చిన మాట సత్యాన్వేషణ, సత్యాన్వేషణ అని ఏదైతే మీరు చెప్తున్నారో, ఇంకొక విషయం నేను ఈ సందర్భంగా అందరూ చెప్పాలి. ఎవరైతే సత్యాన్వేషణలో ఉంటారో వాళ్ళు ముందు పక్షపాతం పక్కన పెట్టాలి. నువ్వు సత్యాన్ని నీకు కావాలి అనుకున్నప్పుడు నీ మనసులో పక్షపాతం ఆల్రెడీ
విన వినగలిగే శక్తి కూడా ఉండాలా, నిజాయితీ కూడా ఉండాలి లోపల.
పక్షపాతం అది నిజాయితీగా పరిశీలన చేయాలి. పరిశోధన చేసినప్పుడు ఖచ్చితంగా సత్యాన్ని కనుక్కుంటారు ఎవరైనా. సో ఆ విధంగా నేను యేసుక్రీస్తుని తెలుసుకోవడం జరిగింది. సో ఆయన గురించి సోషల్ మీడియాలో కానీ అట్లాగా బైబిల్ గురించి ప్రకటించడం కానీ, ఆయన గురించి ప్రకటించడం కానీ, తర్వాత ఎవరైనా బైబిల్ గురించి ఉన్న వాక్యాలను వక్రీకరించి కానీ, అక్కడ ఉన్నది ఒకటైతే వీళ్ళు దాన్ని ఇంకో రకంగా మార్చి కానీ మాట్లాడినప్పుడు
అంటే ఒకటి నాకు మీ దగ్గర బాగా నచ్చింది ఏంటంటే చరిత్రని చాలా క్లుప్తంగా క్లియర్గా చదివిన తర్వాత మీ మీకు మీరుగానే మారారు. ఇంకొకరు మిమ్మల్ని అయితే మతం మార్చే ప్రయత్నం చేయరు. మీరు బాప్తీసం
అసలు నాకు ఎవరు చెప్పిన వాళ్ళే లేరండి.
బాప్తీసం పొందారా? ఎవరి చేత పొందారు? ఎప్పుడు పొందారు?
మాకు సుమారు ఒక పదకొండు పదకొండు సంవత్సరాలు.
ఏ ఇయర్లో పొందారు? మీ వయసు ఎప్పుడు?
ఇప్పుడు నాది ఫార్టీ ఫైవ్ ఇయర్స్, మా సుమారు పదకొండు సంవత్సరాలు అయి ఉంటుంది.
అప్పుడు అంటే ముప్పై ఐదు ముప్పై నాలుగు ఆ ప్రాంతం.
అప్పుడు దాకా కూడా మాకు ఉన్నారు, కాపరు ఉన్నారు, జేమ్స్ గారు.
పేరు? ఆయన ఏమైనా మతం గురించి బోధించే ప్రయత్నం?
లేదు లేదు, నేను వెళ్ళాను.
బాప్తీసం పొందారు. బాప్తీసం ఎందుకు పొందారు సార్ మీరు మరి?
బాప్తీసం అనేది దేవుడు చెప్పాడు కదా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత బాప్తీసం అంటే ఏంటంటే మన పాత జీవితాన్ని అంటే నీళ్ళల్లో ముంచి లేపేమని అంటే మన పాత జీవితాన్ని అంతటితో విడిచిపెట్టేసి కొత్త జీవితాన్ని మనం తిరిగి ప్రారంభిస్తున్నాం. ఏంటి పాత జీవితం అని అంటే అప్పటి వరకు కూడా మనం దేవుణ్ణి గుర్తించకుండా ఏదో మనం నోటి ద్వారా కానీ, కంటి ద్వారా కానీ, చేతి ద్వారా కానీ, అంటే ఇట్లా స్పర్శ ద్వారా కానీ ఏదో రకంగా చేసినటువంటి పాపాలన్నింటిని, మనసు ద్వారా కానీ చేసినటువంటి పాపాలన్నింటిని నిమిత్తం దేవుని దగ్గర మనం ఒప్పుకొని ఇంకెప్పుడు నా జీవితంలో ఇలాంటి పాపాలు చేయను అని చెప్పి ఆయన దగ్గర మనం ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి, ఆ విడిచిపెట్టడమే బాప్
బాప్తీసానికి ఉన్న అర్థం కేవలం పాత జీవితాన్ని వదిలేసి కొత్తదా?
బాప్తిస్మం అంటే అది ముంచటం అని మీనింగ్ వచ్చింది. అంటే అదే మన పాత జీవితాన్ని విడిచిపెట్టడం, కొత్త జీవితాన్ని.
బాప్తీసం పొందకపోతే పరలోకంలోకి ఎంట్రీ లేదు అని లేఖనాలు చెప్తున్నాయా లేవా?
అవును, మరి అదే మరి పరలోకానికి పోవాలంటే ఇవన్నీ జరగాలి కదా, అందులో ప్రక్రియ ఇది.
మరి దానికి అర్థం చెప్పు. బాప్తీసం పొందిన తర్వాత కూడా తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, మర్డర్లు చేస్తాం.
కేవలం బాప్తిసం. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. మీరు మారు మనసు పొందకుండా బాప్తిసం కనుక పొందితే అది పరలోక రాజ్యానికి ఎలిజిబుల్ కాదు.
బాప్తిజం పొందిన తర్వాత
ఫస్ట్ మారు మనసు పొందాలి. మారు మనసు పొందడం అంటే ఇందాక నేను చెప్పాను కదా, ఇంకా మనం ఇప్పటివరకు చేసినటువంటి పాపాల నిమిత్తం దేవుని దగ్గర మనం ఒప్పుకొని పశ్చాత్తాప పశ్చాత్తాపడాలి. ఆ చేసినటువంటి ప పనుల నిమిత్తం ఏదైనా తప్పులు మనం చేసి ఉంటే వాటి మీద మనకు అసహ్యం కలిగి పశ్చాత్తాపం అంటే అది, అయ్యో నేను ఇచ్చి పని చేయకుండా ఉంటే బాగుండేది. సపోజ్ ఒక హంతకుడు ఉన్నాడు, అతను ఏదో మనుషుల్ని హత్యలు చేసి,
నా ఉద్దేశం అది కాదు సార్ అడగాలి, బాప్తిజం పొందకుండా పరలోకం సాధ్యమా, సాధ్యం కాదా?
ఆహా నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాప్తీసం పొందకుండా అని అంటే కొన్ని పరిస్థితులు ఉంటాయండి అక్కడ. బాప్తీసం కంటే ముందు మారు మనసు పొందాలి కంపల్సరీగా. మారు మనసు ఇంపార్టెంట్, అదే నేను చెప్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలను సిలువ వేస్తారు. అక్కడ సిలువ వేసినప్పుడు ఒక దొంగ ఆ క్షణంలో మారు మనసు పొందుతాడు. యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటల చొప్పున ఇంకొక దొంగ మారు మనసు పొందడు, అతను ఎగతాళి చేస్తాడు,
ఇంకొక దొంగ ఏమో నవ్వుతూ ఉంటాడు, నువ్వే కాపాడుకోలేవు, నువ్వు ఈ లోకానికి రక్షకుడివి, దేవుడివి అని షటైర్లు వేస్తాడు.
సెటైర్లు వేస్తా అతన్ని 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 దూషిస్తూ ఉంటాడు.
ఆయన నమ్మడు.
కానీ ఇంకొక దొంగ వచ్చేసి ఆయన ఇతన్ని వారిస్తాడు, ఈ దొంగని. మనకైతే ఈ శిక్ష న్యాయమే, ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఆయన అన్యాయంగా శిక్షను అనుభవిస్తున్నాడు, మనకైతే పాపమే, మనకైతే కరెక్టే, కానీ అది ఆయనకు మాత్రం అది అన్యాయం, కాబట్టి నువ్వు ఆయన్ని ఏమీ అనొద్దు అన్నట్టుగా ఇతను వారిస్తాడు.
ఓకే.
ఆ తర్వాత ఇతను మారు మనసు పొందుతాడు దేవుడు చెప్పిన మాటలని. అక్కడ
ప్రభు అయిన యేసు ప్రభు వారికి సిలువ శిక్ష ఎందుకు వేస్తాడు ఆ రాజు?
ఇది ఇది కంప్లీట్ అవనే ఉండదు.
సరే
ఇది కంప్లీట్ అవ్వకుండా ఇది మధ్య వదిలిపెడితే చూసేవాళ్ళు మళ్ళీ అదేంది చెప్పలేదని.
పో, నాకు నచ్చిందిలే, మీరు అది అలా అంటావు, నాకు నచ్చింది,
అయితే అతను చెప్తే ఇక అప్పుడు మారు మనసు పొందుతాడు. యేసుక్రీస్తు చెప్తాడు, అయ్యా నీ రాజ్యంలోకి వచ్చేటప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, నేడు నేడు నీవు కూడా నీవు కూడా నాతో కలిసి పరదైసులో ఉంటావు అని అంటాడు.
నువ్వు కూడా నిశ్చయంగా ఉంటావు అని చెప్తాడు. ఓకే,
అంటే అతను బాప్తిసం పొందటానికి అంటే సిట్యుయేషన్ సందర్భం అది.
అవును, అంటే ఆ దొంగ అప్పటికి చనిపోయే ముందు బాప్తీసం అయితే తీసుకోలేదు.
అతను తిరిగి చనిపోయే ముందు తీసుకోలేదు.
సో సందర్భం అనుసారంగా బాప్తీసం పొందకపోయినా పరలోకంలో చోటు ఉంటుంది అని అంటారు.
దేవుడు దేవుడు న్యాయవంతుడు కాబట్టి, దేవుడు అన్యాయస్తుడు కాదు కాబట్టి అన్నీ గమనిస్తాడు, ఆ పరిస్థితిని కూడా పరిగణలోకి తీసుకుంటాడు. కాబట్టి అలాంటిది ఏదన్నా ఇక తప్పనిసరి అవకాశం లేదు అని అనుకుంటే చెప్పలేం, కానీ మామూలుగా అయితే మాత్రం మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, అప్పుడు మాత్రమే పరలోకానికి ఎలిజిబుల్ ఎవరైనా సరే.
ప్రభు అయిన యేసు ప్రభు వారిని సిలువ శిక్ష వేయాలని ఆ రాజు ఎందుకు కోరుకుంటాడు? ఎందుకు అసలు సిలువకి ఎందుకు అర్హుడు?
శిలువ శిక్షకు అర్హుడు కాదు ఆయన, అసలు అర్హుడు కాదు.
అర్హుడు కాదు, కానీ రాజు తీర్మానం ఏం చేశాడు?
కానీ రాజు ఏమీ వేయలేదు. రాజు రాజు కాదు, గవర్నరు, రోమా గవర్నరు ఆయన పొంతి పిలాతు.
ఏ రాజు తీర్మానం చేశాడు? పేరు.
ఆయన కూడా ఏమీ ఇష్టప ఇష్టపూర్వకంగా వేయలేదు శిక్ష. ఆయన ఏ కాడికి ఏంటంటే ఈయన శిలువ శిక్ష నుంచి బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తాడు.
కానీ ప్రజలు మాత్రం ఒప్పుకోరు.
ప్రజలు ప్రజలు ఒప్పుకోరు. ఎందుకంటే ముఖ్యమైన కారణం ఏంటంటే నేను దేవుని కుమారుని అని చెప్పుకున్నాడు. అంటే ఏంది, ఈక్వల్ టు గాడ్, నేను దేవుడిని అని చెప్పుకున్నాడు ఆయన. కాబట్టి నువ్వు దేవుడు ఏంటి, మాకు ఇంకొక ఆయన ఉన్నాడు యెహోవా దేవుడు అయితే నువ్వు దేవుడు ఎట్లా అవుతావు అది ఇది అని చెప్పి నిన్ను దేవుడితో సమానంగా చేసుకుంటావు అని చెప్పి ఆయన మీద తిరగబడతాడు.
సో అట్లాగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ రోజుల్లో ఉన్నటువంటి మతాధికారులు వాళ్ళంతా అన్యాయంగా అన్యాయంగా సిలువ వేస్తారు.
నాకు మొత్తం సారాంశంలో నేను చదువుతున్నప్పుడు అనిపించింది చెప్తాను. ఒక సత్యాన్వేషుడిగా నాకున్న డౌట్ ఏంటంటే, ప్రభు అయిన యేసు ప్రభు వారికి సిలువ శిక్ష ఎందుకు అర్హుడు అని అంటే మతం మార్చాడు కాబట్టి, మతాన్ని మీరు మారాలి అని చెప్పి ప్రలోభ పెట్టాడు కాబట్టి. నిజంగానే యేసు ప్రభు వారు దేవుడే అయి ఉంటే ఇందాక మీరన్నట్టు హిందూయిజం అనేది ఓన్లీ ఇండియాలోనే ఎందుకు అని అన్నారు మీరు. అట్లాగే ప్రభు అయిన యేసు ప్రభువు వారు ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్న చిన్న ప్రదేశంలోనే యేసు ప్రభు వారు ఉండిపోవటం దేనికి? ఒకటి, నిజంగానే ఇన్ని దేశాలు ఉన్నాయి, ఇప్పుడు నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట తొంభై, రెండు వేల పది అన్వేషించాల్సిన దేశాలు కూడా చాలా ఉన్నాయి. కానీ యేసు ప్రభు వారు ఎందుకు ఇజ్రాయెల్కి పరిమితం అయ్యారు? ఒకటి. రెండోది, యేసు ప్రభు వాళ్ళకి శిర సిలువకి అర్హుడు కాదు అని మీరు అన్నారు. ఆ రోజున ఆ గవర్నర్కి ఇష్టం లేదు అన్నారు. కానీ ప్రజలు చాలామంది ఎక్కువ మోతాదులో ఓటేసింది ఏంటనంటే
ఈ అసలు ఈయనలో నాకు ఏ దోషం కనపట్టలేదు అంటాడు.
ఆయనకు అనిపించింది, కానీ ప్రజలకు ఏమనిపించింది అంటే ఈయన మతం మారుస్తున్నాడు కాబట్టి ఈయన దేవుడే కాదు, బైబిల్లో లేదు.
అలా లేదు భయ్.
కానీ బైబిల్లో చివరి సారాంశం చదివిన ఒక మనిషిగా నాకు అనిపించింది. మీరు జస్ట్ క్లియర్ చేయండి చాలు, నాది డౌట్ మాత్రమే, ఆన్సర్ మీరు చెప్పండి.
సారాంశం కూడా సారాంశం కూడా మతం మారుస్తున్నాడని ఎక్కడా లేదు.
ప్రధాన సరే ప్రధానంగా.